హలో అండి, ఈరోజైతే నేను రెండు విధాలుగా దోతి అనేది ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ఇక్కడైతే నేను మా పాపకి ఇక్కడ కట్టి చూపిస్తున్నానండి. కృష్ణాష్టమికి అందరం ఈ విధంగా అయితే కృష్ణుడిది వేస్తాం కదా. సో మన ఇంట్లో ఉన్న దుప్పట అలాగే మనకి వైట్ పంచ వాటి మీద వచ్చే టవల్ తోటి చాలా ఈజీగా ఎలా వేసుకోవాలనేది చూసేద్దాం. ఇక్కడ ఫస్ట్ అయితే నేను రెగ్యులర్గా వేసుకునే దుప్పటా ఉంటుంది కదా, అదైతే తీసుకొని ఈ విధంగా మిడిల్లోకి వచ్చే వరకు అయితే పెట్టేసుకొని ఇలా అయితే టై చేసేసుకుంటున్నాను. మీకు కనుక చున్నీ కాస్త చిన్నగా అనిపిస్తే మీరు టై చేసుకునే దాని బదులు పిన్నిస్ అయినా సరే పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడైతే లెఫ్ట్ సైడ్ ఉంటుంది కదా క్లాత్, అదైతే ఇలా మధ్యలోకి తీసేసుకొని వెనకైతే ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం చిన్న చిన్న ప్లేట్స్ కానీ లేదంటే కొంచెం పెద్ద ప్లేట్స్ కానీ ఎట్లయినా సరే పెట్టేసుకోవచ్చు. ఈ విధంగా పెట్టేసుకొని అయితే మనం లోపలికి పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను రైట్ సైడ్ ఉంటుంది కదా, రైట్ సైడ్ క్లాత్కి కూడా ఇలా సైడ్కు ఉండే క్లాత్ని అయితే తీసేసుకొని ప్లేట్స్ అయితే పెట్టేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి ఇది. మనకు 2-3 మినిట్స్లో చాలా ఈజీగా వేసేసేయచ్చు. ఈ విధంగా అయితే ప్లేట్స్ పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి పెట్టేసుకోవాలి. ఇలా మొత్తం కంప్లీట్ అయిపోయాక ఒకసారి మనం నీట్గా సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం మొత్తం అరేంజ్ చేసేసుకుంటే మనకు దోతి అనేది ఈజీగా రెడీ అయిపోతుంది. చూసారు కదా, చాలా తక్కువ టైంలో మనకు దోతి అనేది రెడీ అయిపోయింది. మంచి కలర్ ఉన్న దుపట్టా తీసేసుకుంటే మనకు చాలా అంటే చాలా మంచి లుక్ వస్తుందండి. నెక్స్ట్ ఇక్కడైతే నేను పంచ మీద వచ్చే టవల్ ఉంటుంది కదా, ఆ టవల్తో అయితే నేను ఈ విధంగా అయితే చూపిస్తున్నాను. ఇది కాస్త చిన్న సైజు ఉంటుంది కదా, దీనికోసం అయితే ఇక్కడ మిడిల్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోవాలి. ఇది మనకు ఎక్కువ క్లాత్ ఉండదు కాబట్టి నేను టై చేయట్లేదు, పిన్నీస్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా పిన్నీస్ పెట్టేసుకొని సేమ్ మనం ఇందాక దుప్పటాకి ఎలాగైతే చూపించామో అదేవిధంగా లెఫ్ట్ సైడ్ నుంచి అయితే క్లాత్ తీసేసుకొని వెనక ప్లేట్స్ పెట్టేసుకోవాలి.
ఇలా మొత్తం ప్లేట్స్ పెట్టేసుకొని లోపల పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ మనం వెనకాల కరెక్ట్గా సరి చేసేసుకొని ఇలా రైట్ సైడ్ ఉన్న క్లాత్ని కూడా ప్లేట్స్ పెట్టేసుకోవాలండి. ఇందాక దుప్పట మనకి క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకో సైడ్ నుంచి మనం ప్లేట్స్ అయితే పెట్టేసుకుంటున్నాం. బట్ దీనికైతే క్లాత్ కొంచెం తక్కువగా ఉంటుంది కదా, సో పైనుంచి అయితే ప్లేట్స్ పెట్టేసుకోవాలి. ఈ విధంగా కొంచెం అయితే లోపలికి అనేసుకోవాలండి. ఇలా మనకు మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, దాన్ని అయితే వెనక నుంచి తీసేసుకొని ఆ మిగిలిన క్లాత్ అంతా లోపల టక్ చేసేసుకుంటే సరిపోతుంది. మనం ముందుగా ప్లేట్స్ పెట్టుకున్నాం కదా, దాని కిందనైతే దోపేసి ఇలా అయితే మనం కవర్ చేసేయాలి. ఇలా అయితే మనకు ఇది కూడా రెడీ అయిపోయింది. చూసారు కదా, కృష్ణాష్టమికి మీరు కూడా మీ పిల్లలకి చాలా ఈజీగా వేసేసి రెడీ చేయండి. చాలా అంటే చాలా బాగుంటాయి. నచ్చితే కనుక Ruchiga cheddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.